ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన పరిశుద్ధమైన నామమునకు వందనములు, స్తోత్రములు. ఈ సమయంలోనైనా మీ బిడ్డలమైన మేము కూడుకున్న తండ్రి పాటల ద్వారా మిమ్మల్ని మహిమపరచబోచుండగానైనా మాకు చక్కటి స్వరాన్ని నైనా మాకు అనుగ్రహించినైనా ప్రభువా మాకు సహాయం చేస్తారని ప్రార్థిస్తూ యేసుక్రీస్తుల వారి నామంలో అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి. మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడని రాయివి చెట్టువు నీవు కావు, మాట్లాడని రాయివి చెట్టువు నీవు కావు, మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడే దేవుడవు నీవు. యేసయ్యా, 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 మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడే దేవుడవు నీవు, మా కుటుంబ వైద్యుడవు నీవు, మా మంచి ఔషధము నీవు, మా కుటుంబ వైద్యుడవు నీవు, మా మంచి ఔషధము నీవు. అన్నీ సహించి సీయోనులోన, అన్నీ సహించి సీయోనులోన మాతో ఉండే దేవుడ నీవు, మాతో ఉండే దేవుడ నీవు. యేసయ్యా, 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 మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడే దేవుడవు నీవు. నన్ను పెంచావు నీవు, నన్ను పోషించావు నీవు,
నన్ను పెంచావు నీవు, నన్ను పోషించావు నీవు. నా వ్యాధి బలహీన సమయాలలోన, నా వ్యాధి బలహీన సమయాలలోన నాతో ఉండే దేవుడ నీవు, నాతో ఉండే దేవుడ నీవు. యేసయ్యా, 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 యేసయ్యా. మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడే దేవుడవు నీవు. మా కోసం వచ్చావు నీవు, కన్నీరు తుడిచావు నీవు. మా కోసం వచ్చావు నీవు, కన్నీరు తుడిచావు నీవు. అన్నీ సహించి సీయోనులోన, అన్నీ సహించి సీయోనులోన మాతో ఉండే దేవుడ నీవు, మాతో ఉండే దేవుడ నీవు. యేసయ్యా, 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 యేసయ్యా. మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడే దేవుడవు నీవు. మాట్లాడని రాయివి చెట్టువు నీవు కావు, మాట్లాడని రాయివి చెట్టువు నీవు కావు. మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడే దేవుడవు నీవు.